హాయ్ అండి అందరికీ. ఇదిగోండి నేను మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. చూడండి, మామయ్య వాళ్ళది 25th anniversary రోజు మార్నింగ్ కూడా వ్రతం అయిపోయింది. మార్నింగ్ కూడా ఇంకేమో ఏమో పూజలు చేశారండి. కానీ ఆ టైంలో నేను చాలా అంటే చాలా బిజీ ఉన్నా. చూడండి, ఇంకా హల్దీ ప్రోగ్రామ్ నుండి అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ చేసిన. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, మమ్మల్ని సపోర్ట్ చేయండి. చూడండి, నేనైతే ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రామ్ అంతా వీడియో తీస్తున్నాను. కానీ మరి ఎందుకో వ్యూస్ తక్కువ వస్తున్నాయి. మరి సత్యనారాయణ వ్రతం వీడియో అయితే పెట్టాను, వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి.
అప్పుడు మీరు పోయలేదు
చూడండి ఫ్రెండ్స్, నా షార్ట్స్ వీడియోస్ను ఏ విధంగా చూస్తున్నారో లాంగ్ వీడియోస్ను కూడా చూడండి అబ్బా. మంచి మంచి అంటే ఇవి అంటే అన్ని స్వీట్ మెమోరీస్ నా ఛానల్లో ఉండాలని మామయ్య వాళ్ళది ప్రతి ఒక్కటి ఇంకా నేనైతే తీస్తున్నాను.
పెట్టుపో. అబ్బా బాల ప్యాకెట్ తెచ్చాడు నా
చూడండి, హల్దీ కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామంటే నిజం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా.
లేదు అడిగి ఎవరిని అన్నాడు. నేను ఈయనే ఉంటే ఎవరు నన్ను అడిగి రాపో. అడుగు ఏమన్నాడు.
మేము మా మామయ్య వాళ్ళ మ్యారేజ్ అప్పుడు చాలా అంటే చాలా చిన్న పిల్లలము. అంటే అప్పుడు మాకు తెలియదు మ్యారేజెస్ ఇవన్నీ, అంత చిన్న ఏజ్.
ఇటు చూడు,
అట్లా చూడండి, ఇప్పుడైతే మళ్ళీ మాకు అవన్నీ గుర్తుండిపోవాలని మా మామయ్యనైతే ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్స్ అనేది జరిగిస్తాడు. కానీ మార్నింగ్ కదా, మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, 10, 11 అట్లా అవుతుంది.
నేనేం తీయ, నేనేం తీయ.
ఇంకా చాలా రిలేషన్స్ అయితే రాలేరు, ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా చాలామంది రాలేరు. కానీ ఉన్న వాళ్ళతోటి ఇంకా మేమైతే హల్దీ స్టార్ట్ చేసినాం.
ఇగో పట్టుకో.
పూజ అయిపోయిన తర్వాతనే హల్దీ స్టార్ట్ చేసినాం. ఎందుకంటే ఇంకా మళ్ళీ సాయంత్రం ప్రోగ్రామ్ అదంతా ఉంటుంది కదా, మళ్ళీ వర్షం పడుతుందో పడదో తెలియదు. ఒకవేళ వర్షం పడితే మళ్ళీ ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది కదా అని కొంచెం పనులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతున్నాయి.
వచ్చి లావణ్య ఒకసారి ఇటు చూడు చూడు.
చూడండి, ఈ రోజుల్లో హల్దీ అనేది ఇంకా మ్యారేజ్ కంటే ఇంకా హల్దీకి అయితే చాలా ఇంపార్టెంట్ ఇస్తుండ్రు కదా.
ఫోటో దిగడానికి అన్న రమ్మని ఇద్దరు కలిసి.
అట్లా ఇంకా ఈ హల్దీలో కూడా అందరు ఉండాలని అనుకున్నాడు మామయ్య, కానీ టైంకి అయితే ఇంకున్న వాళ్ళతోనే జరుగుతుంది. మళ్ళీ ఇంకా హల్దీ ప్రోగ్రాం కూడా. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ బిడ్డ, ఇంతవరకు దాకా నేను ఉన్నా కదా, ఇప్పుడు మా చిన్నమ్మ వాళ్ళ బిడ్డ, మా అత్తమ్మ వాళ్ళు అందరూ ఇంకా దగ్గర టైంకు ఉన్న వాళ్ళమైతే అందరం అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి, ఇదిగోండి పూజ అయిపోయిందని చెప్పిన కదా, అయ్యగారు ఇంకా వెళ్ళలేదు. వీళ్ళకి ఇంకా మంగళ స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఆశీర్వాదం ఇవ్వడం ఇంకా అదంత ఉంటుందంట.
చూడండి, మామయ్య వాళ్ళ హల్దీ అయితే ఎంత బాగా జరుగుతుందో. టైంకు చాలామంది లేరు, కానీ ఉన్న వాళ్ళతో అయినా కూడా చాలా అంటే చాలా బాగా చేసుకుంటాను హల్దీ. ఇది అయితే మామయ్య కోరిక. ఇలా చేసుకోవడం అయితే చూడండి, అత్తమ్మ ఉన్న మామయ్య వాళ్ళు అయితే ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇదిగో చూడండి, ప్రతి ఒక్కరు ఉన్నారు.
మేము కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ మా మామయ్య వాళ్ళ కూతురు.
మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే అప్పుడు చూడలేదు కదా మామయ్య పెళ్ళి, అందుకే ఇప్పుడు మళ్ళీ మొత్తం పెళ్ళిలాగా జరుగుతుంది. ఏంటంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మనకు తెలిసిన వాళ్ళు అన్నట్టు అంతే, కొత్త వాళ్ళు కాదన్నట్టు అంతే. కానీ కాకపోతే మొత్తం కొత్త కొత్తగా జరిగిపోతుంది. మా చెల్ల, మా చిన్నమ్మ వాళ్ళ బిడ్డ, నేను ఇక్కడ. మేము చాలా రోజుల తర్వాత కలిసినాం అందరము.
ఇంకెవరు కావాలి చెప్పు, నువ్వు పెట్టు, అందరు పెట్టు.
అందుకే అంత హడావిడి హడావిడి సందడి సందడిగా ఉంది
అందరికి పెట్టారు, ఒక్కొక్క చుక్క పెట్టుకోండి.
దగ్గరికి ఓన్లీగా పెట్టేటప్పుడైనా.
చూడండి.
కొంచెం
కొంచెం చిన్న పెట్టు మన. అబ్బో గట్లనేనా, ఇదేనా చిన్నగా?
అందరికైతే అత్తమ్మ అయితే పసుపు పెడుతుంది ఇక్కడ. ఇంకేమో కూడా మా మరదలు.
గింతంత అనద్ది, గింతంత అంటే ఘోరం చేసేస్తుంది. కానీ ఇంకెవరున్నారు అక్కడ?
ఇట్లా అందరం అయితే ఇంకా ఫ్యామిలీ మొత్తం ఉండాలంటే చాలా మంది అయ్యేవాళ్ళు, కానీ కాకపోతే టైంకి అయితే ఎవ్వరు లేరు.
జస్ట్ ఇట్లా అందరిని చూపెట్టు, స్నానం పోసిన
అక్కడ ఉన్న వాళ్ళం కొద్ది మందిమే
అయిందా అమ్మా?
గిట్లా పట్టుకో, గీ ఒక్క చుక్క
మేమందరం అయితే
జరగాలి, పక్క జరగాలి.
పట్టుకుంటే ఆగదా నీకు?
చూడండి.
ఆగుతుంది. గీ ఒక్క ఉండరు, నువ్వు గయ్యే వేయద్దిగా మరి, తృప్తి పడు.
అప్పటికైనా 2 అవర్స్ కంటే ఎక్కువ అయిపోయింది హల్దీ కంప్లీట్ అయ్యేసరికి.
ఒక రెండు చెంబులు తీసుకురా, చెంబులు.
ఎట్లా మామయ్య గట్ల అంటే మరి సాయంత్రం పెట్టుకో ప్రోగ్రామ్.
కానియాలి కానియాలి అమ్మా.
ఇంకా మార్నింగ్ అయితే పూజ అవ్వడంతో ఇంకా మళ్ళీ ఇది స్టార్ట్ చేసినాం కాబట్టి ఓకే మాకైతే టైం అయితే సేవ్ అవుతుంది అని అనుకొని మేమైతే స్టార్ట్ చేసినాము
లడ్డు పెట్టు పైన తట్ట
ఇది తొందరగా అయింది ఇప్పుడు మంచిగా మధ్యాహ్నం వరకు.
ఇక్కడ. కానీ దీనికి కూడా చాలా టైం పట్టింది.
పైకి దగ్గర కాన తలకాయలు తాకాలి.
దగ్గర తలలు పైకి పట్టుకోవాలి.
ఇంకా పైకనా లడ్డు.
అమ్మ ఈ చేయి ఒక్క నిమిషం ఆగు.
బావేయండి
ఈ చేయి కింద వేసుకో, చెంబు కింద ఈ చేయి, కుడి చేయి, ఆ పైన పట్టుకో, ఆ చేయి, అట్లా పోయి.
ఇంకా అమ్మ వాళ్ళు లేరని ఇక్కడైతే చిన్నమ్మ వాళ్ళ పెద్ద కూతురు పోస్తుంది కదా, ఇంకా అమ్మ వాళ్ళు అయితే టైంకు రాలేరు.
కొంచెం నిండా పోయమ్మా, నిండా నింపు.
అమ్మ వాళ్ళ టైంకు రాలేరని మామయ్య కొంచెం అయితే డిసప్పాయింట్ అయ్యిండు.
ఒకటి అది ఒక
కానీ తప్పదు కదా, అందరు టైంకి అందాలంటే అందరు కదా, అట్లా కొంచెం అడ్జస్ట్ కావాలి మామయ్య అంటే ఇంకా సైలెంట్గా ఉన్నాడు
అమ్మా జల్లెడ నుంచి పెట్టేట్టు పడాలి ఇట్లా మంచి నిండా పోయండి,
పోయి
పాపం.
నిండా పోయండి.
మొత్తం పోయి చిన్నమ్మ అన్నిట్లలో
గట్లా వేయాలి, గట్లా ఆపుతా ఆగుతారా?
ఇక్కడ మామయ్య అత్తమ్మ వాళ్ళ వదిన ఈమె గంధం పెట్టడం అయితే వాళ్ళ అన్నయ్య, అత్తమ్మ వాళ్ళ అన్నయ్య వదిన వాళ్ళిద్దరు.
ఏం అవసరం లేదు, పసుపే వాటర్ తోటి కలుపుకో. ఎప్పటికి పిండి ఎందుకు ఇంకా.
వీళ్ళు కూడా టైంకే వచ్చిండ్రు, కానీ టైంకి అయితే అందిండ్రు స్నానానికి అయితే ఇంకా వాళ్ళకి.
కళ్ళు మూసుకోరు, కళ్ళు మూసుకోరు, కళ్ళు మూసుకో, కళ్ళు రెడ్ అయితే.
చాలా సందడి సందడి హడావిడిగా చూడండి.
ఇంతకు ముందే తీసిన.
మళ్ళీ ఇంకా పసుపు పెట్టుకుంటారు ఒకరికొకరు.
అరే నువ్వు నా దగ్గర ఉండు వీడియోలు తీయడానికి, ఓకే?
అందరూ ఖాళీగా ఉన్నారంట వాళ్ళ ఫేస్లు, అందుకే ఇంకా అట్లా అందరికి ఇంకా మళ్ళీ పూస్తాను. మళ్ళీ సెకండ్ రౌండ్ ఇదైతే చూడండి. ఇక్కడ మా ఇంకొక మామయ్య అత్తమ్మ వాళ్ళిద్దరు కూడా పెట్టుకుంటారు పసుపు అనేది.
పెద్దమ్మ జరుగు.
ఓకే, కొంచెమే కొంచెమే. ఇగో మీ మామయ్యకు ఇయ్యి. మీరు తర్వాత పూసుకునేది ఇద్దరు.
నిజంగా చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్ మేమైతే. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంకా ఈ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేసినాం కదా, నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం.
ఓకే మామయ్య, అటు జరుగు, నువ్వు అటు జరుగు,
మీకు కూడా ఈ వీడియో నచ్చితేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. వీడియోస్ చూస్తున్నారు కానీ మరి ఎందుకో లైక్ కొట్టడం లేదు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్.
నువ్వు ఇంకా కొంచెం ముందుకు జరుగు మామయ్య.
లైక్ అయితే ఇవ్వండి అబ్బా.
గట్టు బండలకే చిన్న మామయ్యకు దగ్గర.
మీరు లైక్ ఇస్తే ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంత ముందుకు వెళ్ళడానికి మీరే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు కాబట్టి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్.
చూడు పెద్దమ్మ అంటే
మా పెద్దమ్మ, మా పెద్దనాన్న వీళ్ళిద్దరు,
సూపర్.
మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అల్లుడు అన్నట్టు వీళ్ళు.
అయ్యో మొహం కనబడద్దా, ఉండని అంటాను.
మా చెల్ల అని చెప్పిన కదా, మా పెద్దమ్మ ఇంతకుముందు వచ్చిన మా పెద్దమ్మ వాళ్ళ అల్లుడు కూతురు వీళ్ళు. మేము కలుసుకోవాలంటే సంవత్సరాలే పడుతుంది ఫ్రెండ్స్. ఏదైనా ఫంక్షన్స్ అయితే తప్ప ఇంకా ఖాళీ టైంలో అసలు వెళ్ళడానికి వీలు కాదు. పిల్లలు స్కూల్కి వెళ్ళడం అట్లా ఉంటుంది కదా, అసలు సంవత్సరాలైనా ఇంకా మేమైతే కలుసుకోము. ఏదైనా ఫంక్షన్స్ అయితేనే
కళ్ళు ముయ్యాల మరి.
ఇట్లా కలుసుకోవడం అయితే. చూడండి ఇక్కడ మేము మళ్ళీ అందరం కలిసి మా మరదలు, మా చెల్ల, మా ఈ చెల్ల వీళ్ళిద్దరూ మేము అందరం కలిసి మళ్ళీ ఇక్కడ మామయ్యకైతే స్నానం పోస్తున్నాం చూడండి.
ఇస్తావా? తీయ మరి, తీస్తున్నాం సిస్టర్.
అందరం ప్రతి ఒక్కరం ఇక్కడ ఉన్న వాళ్ళం చాలా అంటే చాలా సందడి, చాలా హ్యాపీగా అనిపించింది. అందరం అసలు ఈ విధంగా ఎంజాయ్ చేస్తామైతే అనుకోలేదు. ఇదంతా మామయ్య అంటే మామయ్యకు ఇలా అందరితో కలిసి ఉండడం ఇష్టం, ఇలా అందరిలో చేసుకోవడం ఇష్టం. అందుకోసమనే ఈ హల్దీ అనేది చాలా గ్రాండ్గా జరిగించుకుంటాను. చూడండి వాళ్ళిద్దరు ఇంకా లాస్ట్కి వచ్చేసింది హల్దీ అయితే. ఇంకా వాళ్ళిద్దరు మళ్ళీ పసుపు స్నానాలు చేయించుకుంటారు ఒకరికొకరు.
కళ్ళలో కొనియకండి, కళ్ళలో కొనియకండి.
చూడండి వీడియో అయితే లాస్ట్కి వచ్చేసింది.
చేయి పట్టుకోవాలి, చెంపలు పట్టుకోవాలి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మమ్మల్ని, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తర్వాత ఇంకా ప్రోగ్రామ్ ఇప్పుడు మళ్ళీ యానివర్సరీ ప్రోగ్రామ్ అనేది సాయంత్రం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా పూర్తి వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఆ వీడియో కూడా చూడండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మా అత్తమ్మ వాళ్ళను ఆశీర్వదించండి. ఓకేనా ఫ్రెండ్స్, మమ్మల్ని అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఉంటుందని మేమైతే అనుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్.
చూడండి ఇక్కడ వీడియో అయితే ఇంకా లాస్ట్లో మా శ్రేష్ఠ కూడా నేను పోస్తా మమ్మీ, నేను పోస్తా మమ్మీ అంటాడు. అందుకే మేమైతే అక్కడ నిలబడ్డాము. ఇంకా శ్రేష్ఠ కూడా మామయ్య వాళ్ళకైతే స్నానం పోస్తాడు. ఇంకా మా తమ్ముళ్ళు వీళ్ళిద్దరు కూడా మా తమ్ముళ్ళే. ఇంకా వీళ్ళది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా అయితే ఇంకా మేము వచ్చేస్తున్నామండి. ఓకేనా?
అమ్మ కొద్దిగా సైడ్ జరగవా అమ్మ, కొద్దిగా సైడ్ సైడ్.
రూపా ఏం కాక అంత కలివి అంత కలివి ఏం కాదు.
అన్న ఓకే, చూడండి చూడండి, చూడండి ఒకసారి.
ఓకేనా? లవక్క మంచి ఫోటో.
ఇదిగో చూడండి ఇక్కడ మా శ్రేష్ఠ కూడా స్నానం పోస్తాడు తాతయ్య నానమ్మలకైతే. ఓకేనా మరి ఈ వీడియో ప్రతి ఒక్కరు చూస్తున్నారని అయితే అనుకుంటున్నాను. ఓకే మరి ఫ్రెండ్స్, ఓకేనా? దీని తర్వాత వచ్చే వీడియో కూడా పూర్తిగా చూడండి మరి.